అందరికీ శుభోదయం అండి. నేను కిరణ్ కుమార్ మాట్లాడుతున్నాను. పలమనేరు పట్టణ ప్రజలకి అందరికీ చాలా కృతజ్ఞతై ఉంటాను. నేను రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ఇక్కడికి వచ్చాను మున్సిపల్ కమిషనర్గా. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ అందరి సహకారంతో మూడు సంవత్సరాలు ఇక్కడ మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వహించాను. ఇప్పుడు ఎలక్షన్స్లో భాగంగా కదిరికి నన్ను మున్సిపల్ కమిషనర్గా ట్రాన్స్ఫర్ చేశారు గవర్నమెంట్ వారు. ఇంకా మీ అందరికీ తెలిసిందే, మనందరికీ బాగా తెలిసిన విషయం ఏమంటే ఖచ్చితంగా ఒక ఉద్యోగికి ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది. అది ఈ రోజైనా రేపైనా వన్ ఇయర్ అయినా త్రీ ఇయర్స్ అయినా ఖచ్చితంగా ప్రతి ఉద్యోగి ట్రాన్స్ఫర్ ఉంటుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు కదిరి మున్సిపాలిటీకి మున్సిపల్ కమిషనర్గా నేను అక్కడికి వెళ్ళి విధుల్లో చేరబోతున్నాను. మీ అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలపాలనే ఉద్దేశంతోనే మీడియా ముందుకు వచ్చి ఈ విషయాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇక్కడున్న శాసనసభ్యులు వారు, అలాగే చైర్మన్లు, అలాగే కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ మెంబర్స్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు, పోలీసులు, వర్తక వ్యాపార సంబంధించిన అన్ని అసోసియేషన్స్ నాకు ఎంతో ఇదిగా సహకారాలు సహాయాలు అన్నీ అందించారండి. మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా ఒక వ్యవస్థలో ఒక వ్యక్తి కానీ లేదు వ్యవస్థ మొత్తం కానీ సాఫీగా జరగాలంటే ఆ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ భాగస్వామ్యం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పలమనేరు ప్రజలు చాలా శాంత స్వరూపులు, చాలా నెమ్మదస్తులు. ఏదైనా విషయాన్ని చెప్తే దాన్ని నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా తీసుకునే దృక్పథం ఈ ప్రజల్లో చాలా ఎక్కువగా ఉంది. మేబీ ఈ వాతావరణ పరిస్థితులు వీటి వల్ల వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవడిన అలవాటు అనుకుంటున్నాను నేను. ఏదైనా విషయాన్ని మేము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సి వచ్చిన సందర్భంలో మనం చెప్పుకోవాలంటే కరోనా అనుకోండి. కరోనా టైంలో ఎవరు తిరగకూడదు, మెడికల్ షాపులు కూడా ఉండకూడదు, పాల బూతులు కూడా తీయటానికి టైమింగ్స్ పెడతాము అంటే ప్రజలు ఎవరు కూడా రాష్ట్రం మొత్తం దేశం మొత్తం కొంచెం ఎజిటేషన్స్ ఉన్నా మన పలమనేరులో మాత్రం మనం చూసాం అద్భుతంగా. ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా దాన్ని హెజిటేట్ చేయలేదు, సహకరించారు, పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి బాగా విస్తృతంగా విజృంభిస్తున్న టైంలో బ్యారికేడింగ్ చేసాం. ఐరన్ రాడ్లతో ఊరంతా బ్యారికేడ్ చేసాం. ఆ రోజు ఆ రోజులు కొంచెం నాకు బాగా గుర్తున్నాయి. కొంచెం ప్రజల యొక్క సహకారం ఏ స్థాయిలో నాకు అందింది అని చెప్తానికి మాత్రమే ఇది చెప్తున్నాను అండి. నేను చేసిన పనులు చెప్పడం లేదు, ప్రజల సహకారం ఏ ఏ ఏ ఏ లెవెల్లో ఇచ్చారు అనే దానికి ఇది ఉదాహరణ. ఆ రోజు బ్యారికేడింగ్ చేస్తుంటే స్వచ్ఛందంగా వచ్చి కట్టిన యూత్ నేను ఆ రోజు చూశానండి. అలాగే ఈ వరదలు వచ్చినప్పుడు, వర్షాలు బాగా పడినప్పుడు, హౌసులు తొలగించినప్పుడు కానీ గాంధీనగర్లో అప్పుడు వాళ్ళు అందించిన సహకారం కానీ, ఇంకా ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు కానీ, మేము ట్యాక్సేషన్కి ఇండ్ల దగ్గరికి వచ్చినప్పుడు కానీ పలమనేరుని రాష్ట్రంలోనే నాలుగో స్థాయిలో నిలబెట్టడం పూర్తిగా ఇది ప్రజలు మాకు అందించిన సహకారంగానే నేను భావిస్తానండి. ట్యాక్సుల విషయంలో కానీ, లేదు ఇంకా ఇతరత్ర ఏదైనా అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ఏదైనా మీటింగ్స్ అప్పుడు కానీ, లేదు ప్రజల భాగస్వామ్యం కోరుతూ నేను ఏమైనా మీటింగ్స్ పిలిచినప్పుడు అందరూ associations, suppose cloth merchants association, bullion market association, medical association వాళ్ళు, డాక్టర్స్, అలాగే లారీస్ అసోసియేషన్ వాళ్ళు కానీ, గోల్డ్ షాప్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ, కిరాణా వర్తకుల అసోసియేషన్ వాళ్ళు కానీ అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ విషయాన్ని మేము ప్రతి ఒక్క షాప్ వాళ్ళకి తెలియజేస్తాము. మన ఫండ్స్ మనమే గ్యాదర్ చేసుకోకపోతే ముందు తరాల్లో మనం అభివృద్ధి చూపించలేము అని మేము పిలుపునిస్తే మీరందరూ వచ్చి నాకు ఎంతో ప్రాముఖ్యాన్ని ఇచ్చి సహకరించినందుకు పేరు పేరున పలమనేరు పుర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మా కౌన్సిల్లో ఉన్న ప్రతి ఒక్క కౌన్సిల్ సభ్యులు ఈ మూడు సంవత్సరాలు ఎజెండాలు ఏవైనా పెట్టినా, అభివృద్ధి కార్యక్రమాల మీద ఏదైనా చర్చాగోష్ఠులు, ఇష్టాగోష్ఠులు జరిగినా ఎవ్వరూ కూడా వ్యతిరేకించకుండా, విభేదించకుండా ఆ కార్యక్రమాలన్నీ సజావుగా జరగటానికి ఎలాంటి ఒత్తిళ్లు ఒడిదుడుకులు నా మీద లేకుండా చూస్తూ వాళ్ళు ఎంతో సహకారాలు, సహాయ సహకారాలన్నీ అందించారండి. వారికి కూడా పేరు పేరున ప్రతి ఒక్క సభ్యునికి, అలాగే ఎక్స్ చైర్మన్ గారు పవిత్ర మురళీకృష్ణ గారికి, అలాగే ప్రస్తుతం ఉన్న చైర్మన్ మండి సుధ సుధన్న అండ్ చాముండేశ్వరి మేడం గారికి, వైస్ చైర్మన్స్కి కమాల్ గారికి, కిరణ్ కుమార్ గారికి, ఇప్పుడున్న రవి గారికి, అలాగే రహీం ఖాన్ గారికి, అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా అన్ని శాఖల వాళ్ళు ఒక్కసారి పిలుపునిస్తే అన్ని శాఖలు, గవర్నమెంట్కి సంబంధించిన అన్ని శాఖల వాళ్ళు సహాయ సహకారాలు అందించి పలమనేరు మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడటానికి వాళ్ళ వంతు సహాయం ఎప్పుడు అడిగినా, ఏ పరిస్థితుల్లో ఫోన్ చేసినా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటము, వాళ్ళకి సంబంధించిన సహాయాలు అందించటము. హౌసింగే తీసుకున్నట్లయితే మనం స్టేట్లోనే చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నాం. మూడు వేల రెండు వందల అరవై ఎనిమిది హౌస్ పట్టాలు మనం ఇచ్చిన ఇచ్చాము. దాంట్లో రెండు వేల తొమ్మిది వందలు జస్ట్ నాలుగు వందల ఎనభై హౌసెస్ మాత్రమే కన్స్ట్రక్షన్ జరగలేదు. మిగిలినవన్నీ ఏదో స్టేజ్లో బేస్మెంట్ కానీ, ఎల్టర్ లెవెల్ కానీ, కంప్లీట్ అయినడేటివి కానీ అన్నీ ముందుకు తీసుకురావడానికి సహకరించిన హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు, అలాగే ఆ లబ్ధిదారులు, ముఖ్యంగా మెప్మాలో పనిచేస్తున్నటువంటి ఆర్పీలు, ఆ మెప్మా గ్రూపుల్లో ఉండే మెంబర్స్ అందరూ ఏదైనా విషయాన్ని చెప్పాలనుకుంటే మన దగ్గర ఉన్న పది వందల ముప్పై ఐదు గ్రూపుల్లో ఉన్న పదివేల మూడు వందల యాభై మంది మెప్మా సభ్యులు అందరూ ఈ డ్వాక్రా గ్రూపుల్లో ఉండే మహిళలందరికీ ముందు నేను ఆ విషయాన్ని చేరవేసి ప్రతి ఇంటికి అది చేరేటట్లుగా చూసేవాడినండి. వాళ్ళు కూడా వాళ్ళు తగిన సహాయ సహకారాలు అందించి ఒక విషయాన్ని అట్టడుగున ఉన్న చిట్ట చివరి చదువు లేకపోయినటువంటి వాళ్ళకి కూడా ఆ విషయాన్ని అవగతం చేసుకునేటట్లుగా ఆ ఇన్ఫర్మేషన్ని ఆ లెవెల్ వరకు తీసుకెళ్లారు. అలాగే మీడియా మిత్రులందరూ మీడియా మిత్రులు కూడా ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము అని జస్ట్ ఒక గ్రూప్లో పోస్ట్ పెడితే ఆ పోస్టుకు స్పందించి మీడియా మిత్రులు ఎక్కడున్నా వచ్చి ఆ కార్యక్రమం గురించి తెలియజేసి దానివల్ల జరిగే లాభ నష్టాలని, దానివల్ల మేము తీసుకుంటున్న పెయిన్ని ప్రజలకి తెలియజేసి వాళ్ళ భాగస్వామ్యం, వాళ్ళ సహకారం మాకు అందించడానికి మీడియా మిత్రులందరూ కూడా ఎంతో దోహదం చేశారండి. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇంతకన్నా ఏమీ మాట్లాడాలో పాల్పోవటం లేదు. కానీ ఖచ్చితంగా నేను పద్నాలుగు స్టేషన్స్లో వర్క్ చేశానండి. ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్లో పద్నాలుగు ట్రాన్స్ఫర్స్ జరిగాయి. ఎక్కడ కూడా నేను ఇంతకాలము మూడు సంవత్సరాలు పనిచేసింది లేదు. ఎక్కడ కూడా పద్దెనిమిది నెలలు, రెండు రెండు సంవత్సరాలు లేదంటే పద్దెనిమిది నెలల్లో ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్లు వెళ్ళిపోతూ ఉండేవాడిని. కానీ ఈ పలమనేరులో మాత్రం మూడు సంవత్సరాలు మీ అందరి సహకార సహాయ సహకారాలు అందించడం మూలంగా ఎలాంటి ఒత్తిడి లేకుండా చాలా ప్రశాంతంగా ఉద్యోగం చేయగలిగాను. దీనికి పేరు పేరున అందరికీ, ఇంకా నేను ఎవరినైనా మర్చిపోతే దయచేసి క్షమించాలండి. నేను ఎవరైనా గుర్తు చేసుకోవాలి ఉండకపోతే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సదా మీకు కృతజ్ఞతగా ఉంటానని తెలియజేస్తున్నాను అండి. మీ Kiran Kumar. Thank you, thank you very much.